హాయ్ ఫ్రెండ్స్, ఇది khammam ఊర్లోని khammam నుండి wyra వెళ్ళే రూట్లో గోపాలపురం ఊళ్ళోదండి. రెండు వేల ఎనిమిది వందల గజాల ప్లాట్ అండి ఇది. ఇది ఒక గజం వచ్చి పంతొమ్మిది వేలు చెప్తున్నారండి. ఎవరైనా కావాల్సిన వారు నా కామెంట్ బాక్స్లో మీ నెంబర్ పెట్టండి. మీకు ఇంకా ఓపెన్ ప్లాట్స్, కమర్షియల్ ప్లాట్స్, వ్యవసాయ భూములైనా, వెంచర్లో ప్లాట్స్ అయినా, కమర్షియల్ బిల్డింగ్స్ అయినా, హౌసెస్ అయినా కావాలంటే నా కామెంట్ బాక్స్లో మీ నెంబర్ పెట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు కొత్త కొత్త ప్రాపర్టీస్ పెడతాను, ఫాలో చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.